Hi, hello, welcome to Arjun Chaitra vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, మా అర్జున్ వాళ్ళ స్కూల్లో ఆర్ట్ గ్యాలరీ ఎగ్జిబిషన్ జరిగింది. దానికి మేము కూడా ఫస్ట్ టైమే వెళ్ళడం ఇక్కడ యూఎస్లో. ఈ ఆర్ట్ గ్యాలరీకి మా అర్జున్ ఆర్ట్ కూడా సెలెక్ట్ అయింది. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ స్కూల్స్లలో చదువుతో పాటు sports, arts, music and more యాక్టివిటీస్కి importance ఇస్తారు. సో పిల్లలు వేరే వేరేవి నేర్చుకోవడానికి కూడా చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంతేకాకుండా మిడిల్ స్కూల్ నుండి వీటికి పాయింట్స్ కూడా ఉంటాయంట. మనకి సబ్జెక్ట్స్కి మార్క్స్ ఉన్నట్టుగా వీటికి కూడా పాయింట్స్ ఇస్తారంట. సో చిన్నప్పటి నుండే అన్ని స్కూల్స్లో వీటిని కూడా నేర్పిస్తారు, వాటికి కూడా పాయింట్స్ ఇస్తారు. ఈ ఆర్ట్ గ్యాలరీ డిస్టిక్లోని అన్ని స్కూల్స్కి కలిపి హై స్కూల్లో కండక్ట్ చేశారు. వాళ్ళ వాళ్ళ స్కూల్లో సెలెక్ట్ అయిన పిల్లలను సెలెక్ట్ చేసి వాళ్ళ ఆర్ట్లను ఇక్కడ తీసుకొచ్చి డిస్ప్లే చేశారు. ఈ ఆర్ట్ గ్యాలరీలో ప్రీకే స్కూల్ నుండి 12th standard వరకు అందరూ స్టూడెంట్స్ వేసిన ఆర్ట్స్ ఉన్నాయి. చాలా బాగున్నాయి అసలు. చిన్నపిల్లలైనా కూడా చాలా బాగా వేశారు. చిన్నపిల్లలైతే క్లేతో చేసిన ఆర్ట్స్, పెద్దవాళ్ళైతే మంచి మంచి పెయింటింగ్స్ వేశారు. హై స్కూల్ స్టూడెంట్స్ వేసిన పెయింటింగ్స్ అయితే ప్రొఫెషనల్స్ వేసిన పెయింటింగ్స్ లాగానే ఉన్నాయి. చాలా బాగా వేశారు. ఈ ఆర్ట్ గ్యాలరీలో పిల్లలు వాళ్ళ ఆలోచనల్ని, క్రియేటివిటీని ఆర్ట్ రూపంలో డ్రా చేసి పెట్టినట్టే అనిపించింది. అన్ని ఆర్ట్స్ కింద స్టూడెంట్స్ నేమ్తో పాటు వాళ్ళ గ్రేడ్ అండ్ టైటిల్ లాగా కూడా దేనికి సంబంధించిన డ్రాయింగ్, పెయింటింగ్ అని కూడా రాసింది. ఈ art gallery setup students, teacher అందరు కలిసి వర్క్ చేసి అరేంజ్ చేస్తారు. ఇక్కడ water colour paintings, clay models and recycling మెటీరియల్తో చేసిన క్రాఫ్ట్స్ అన్నీ చేసి పెట్టారు. కొంతమంది స్టూడెంట్స్ వాళ్ళ ఆర్ట్ గురించి, ఐడియాస్ గురించి విజిటర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అప్పుడప్పుడు మన పిల్లల్ని ప్రజెంట్ చేయడానికే కాకుండా చూడ్డానికి కూడా ఇలాంటి ప్లేసెస్కి తీసుకెళ్తే వాళ్ళకి కొత్త ఐడియాస్ వస్తాయి, వాళ్ళ క్రియేటివిటీ పెరుగుతుంది, కొత్త కొత్త టెక్నిక్స్ కూడా నేర్చుకుంటారు. సో అప్పుడప్పుడు ఇట్లాంటి ప్లేసెస్కి పిల్లల్ని తీసుకెళ్తూ ఉండాలి. క్లేతో చేసిన మగ్స్, పేపర్ ఆర్ట్ వర్క్స్ చాలా రకాలుగా చేశారు పిల్లలు అసలు. ఇక్కడ రకరకాల కంపెనీ నేమ్ బోర్డ్స్ లాగా పెయింటింగ్ వేసి అక్కడ డిస్ప్లే చేశారు.
క్లేతోనైతే రకరకాల బౌల్స్, రకరకాల ఐటమ్స్ చాలా బాగా చేశారు. చిన్న చిన్న పిల్లలు ఇవన్నీ చేసినాయి. ఒక్కొక్క టేబుల్ పైన ఒక్కొక్క గ్రేడ్ లాగా పెట్టారు. థర్డ్, ఫోర్త్ గ్రేడ్కి ఇలా ఒక టేబుల్ అని, పెయింటింగ్స్ అన్ని పెయింటింగ్ బోర్డ్స్ పైన అట్లా పెట్టారు. ఇలా స్కూల్స్లలో ఆర్ట్ గ్యాలరీ లాంటివి కండక్ట్ చేస్తే అసలు పిల్లలకి వాళ్ళ టాలెంట్ చూపించుకునే ఛాన్స్ దొరుకుతుంది. And team work, communication skills అన్నీ ఇంప్రూవ్ అవుతాయి. వాళ్ళకి భయం అన్నది పోతుంది కొంచెం. అంతేకాకుండా వాళ్ళ ఎమోషన్స్ని కూడా ఆర్ట్ రూపంలో ఎక్స్ప్రెస్ చేయడానికి బెస్ట్ వే అని చెప్పాలి ఇది. నేనైతే ఆర్ట్ గ్యాలరీకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం. ఇక్కడ బీని రిప్రజెంట్ చేస్తూ బీ హ్యాపీ అంట, బీ your self అంట, బీ సిల్లీ అంట, be kind, be funny, be yourself. ఎంత క్రియేటివ్గా ఆలోచించారో అసలు. బుక్స్లోని పేపర్స్ని కూడా రకరకాల షేప్స్లో కట్ చేసి పెట్టారు. ఇక్కడ యుఎస్ స్కూల్ ఆర్ట్ గ్యాలరీలో మన ఫ్రీడమ్ ఫైటర్స్ ఫొటోస్ చూసి చాలా బాగా అనిపించింది నాకు. ఎంత బాగా వేశారో యాజ్ it ఈజ్గా. మేబీ మన ఇండియన్ స్టూడెంట్స్ అయి ఉంటారు. చాలా బాగా వేశారు. మేము కూడా చిన్నప్పుడు పేపర్స్తో రకరకాల పేపర్ కటింగ్స్ చేసేవాళ్ళం, రకరకాల పెయింటింగ్స్, కలరింగ్ చేసేవాళ్ళం. కానీ అప్పుడు పెద్దగా ఇంత ఇంట్రెస్ట్తో పట్టించుకునే వాళ్ళం కాదు. ఏదో ఆడుకొని అక్కడే వదిలేసేవాళ్ళం. వీటన్నిటిని చూస్తే ఇప్పుడు అనిపిస్తుంది మేము కూడా ట్రై చేసి ఉంటే పెద్ద ఆర్టిస్టులం అయ్యేవాళ్ళం అని. జస్ట్ ఫర్ ఫన్ అండి. ఓన్లీ స్టూడెంట్స్, పేరెంట్సే కాకుండా ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది చూడడానికి వచ్చారు. ఈ ఆర్ట్ గ్యాలరీ ఎక్కడ జరిగింది, ఇక్కడ స్కూల్ ఎలా ఉంటాయి అన్నీ నేను లాస్ట్లో చెప్పాను. ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి. లాస్ట్లో ఆర్ట్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ పెయింటింగ్స్ని, ఆర్ట్స్ని, పిల్లల టాలెంట్ని కొంచెం సేపు మ్యూజిక్తో పాటు ఎంజాయ్ చేయండి. తర్వాత నేను ఈ art gallery high స్కూల్లోని జిమ్లో జరిగింది. జిమ్ అంటే ఇండోర్ స్పోర్ట్స్ హాల్. ఈ art gallery మీకు ఎలా అనిపించింది? మాకైతే చాలా బాగా అనిపించింది పిల్లల టాలెంట్ చూసి. ఈ హై స్కూల్ అయితే చూడడానికి చాలా పెద్దగా ఉంది. ఆ హై స్కూల్ మొత్తాన్ని నేను ఒక షార్ట్లో మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నా, వెళ్ళి చూడండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు దగ్గరలో ఇలాంటి ఆర్ట్ గ్యాలరీస్ ఏమైనా జరిగితే మీ పిల్లల్ని తప్పకుండా తీసుకెళ్ళండి. పిల్లలు అక్కడ చూసి చాలా నేర్చుకుంటారు. Thank you for watching.